హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనము ఈ రొయ్యలు, పచ్చి రొయ్యలు తీసుకొచ్చి కొద్దిగా నిమ్మ చెక్కేసి కడిగి ఉప్పు పసుపు వేసి ఇలా ఉడకబెట్టుకొని మనం చేసుకుంటే మనకు 4-5 రోజులు కదా, 3 నెలలు ఉన్నా కూడా ఉడకబెట్టుకున్నది పాడవదు. నాటుకోడి కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఆ తర్వాత మటన్ బోన్స్ పాయ అంటారు, అవి కానీ ఏ అయినా సరే ఉడకబెట్టుకొని పసుపు ఉప్పేసి మనం స్టోర్ చేసుకుంటే 2 నెలలు 3 నెలలు అయినా కూడా అవి పాడవవు. దానివల్ల మనకు బ్యాక్టీరియా, క్రిములు ఇలాంటివి చేరవు. ఎందుకంటే మనము ఇలాగ ఉడకబెట్టుకొని ఇలా టిష్యూ పేపర్ వేసి స్టోర్ చేసుకుంటాం కదా, ఉడకబెట్టడం వల్ల బ్యాక్టీరియా చనిపోతుంది. పసుపు వల్ల అన్ని విధాలుగా మంచిది. అందుకోసమని ఇలా టిష్యూ పేపర్ పెట్టి నేను టీపర్లో పెట్టుకొని నాకెంత కావాలో అంత పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ అలాగే టీపర్లో పెట్టేస్తాను. మనం వండుకునే దాన్ని బట్టి మనం తీసుకోవాలి.